తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అసలు ఈ karkataka rasi ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుందండి? వాళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏంటండి?
ఫిబ్రవరి మాసంలో చూసుకుంటే గనక karkataka rasi వారికి అద్భుతమైనటువంటి గృహయోగం కలిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అని ఆలోచిస్తున్నారో, ఎవరైతే ఇల్లు కానీ స్థలాలు కానీ భూములు కానీ కొనుగోలు చేసుకోవాలని ఆశిస్తున్నారో వాళ్ళకు ఈ ఫిబ్రవరి మాసం చాలా కలిసి వచ్చేటటువంటి మాసం. ఈ మాసంలో గనక వాళ్ళు గృహప్రవేశం చేసిన, కొత్త ప్లాట్లు తీసుకున్న, పెట్టుబడులు పెట్టినా అవి చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశము వాళ్ళ జీవితంలో ఏర్పడబోతుంది. కనుక ఈ karkataka rasi వారికి తప్పకుండా ఈ ఫిబ్రవరి మాసం చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చమ్మ. అలాగే వీళ్లకు ఉన్నటువంటి తెలివితేటల ద్వారా జీవితంలో చాలా రాణించగలుగుతారు. డబ్బు సంపాదించడంలో కానీ, కుటుంబ భారాన్ని మోయడంలో కానీ వీళ్ళు చాలా మంచి పాత్రను పోషిస్తూ ఉంటారు. వీళ్ళకంటూ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీళ్లకు జీవితంలో ఎన్నో సమస్యలను అధిగమించి జీవితంలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు karkataka rasi వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. వీళ్ళు పుట్టుకతోనే ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి పైకి వచ్చేటటువంటి వాటిలో karkataka rasi వారు చాలా ముందు వరుసలో ఉంటారు. వీళ్ళు ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు చూస్తుంటారు. భవిష్యత్తులో అలాంటివి మళ్ళీ చూడకూడదు, భవిష్యత్తులో కష్టం అనేటటువంటిది పడకూడదు అనే దానితో వీళ్ళు చాలా కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారై ఉంటారు. వీళ్ళు మంచి రూపవంతులు, గుణవంతులు, ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగినటువంటి వారిలో karkataka rasi వారు చాలా ముందు వరుసలో ఉంటారమ్మా.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ రాశి వారికి సంబంధించి ఈ నెలలో అసలు ఏ విధంగా ఉంటుందండి?
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు అనేటటువంటివి karkataka rasi వారికి చాలా కలిసి వస్తాయి. ఫిబ్రవరి మాసంలో వీళ్ళకు గనక వివాహం సెట్ అయినా, ఎంగేజ్మెంట్ అయినా వీళ్ళకు చాలా తప్పకుండా మంచి భవిష్యత్ అనేటటువంటిది ఏర్పడుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు ఎలా ముడిపడి ఉంటాయంటే కొంతమంది జాతకాలలో వివాహంతోనే కొన్ని అదృష్ట యోగాలు అనేటటువంటి ముడిపడుతూ ఉంటాయి. అలాంటి వాటిలో karkataka rasi వారికి ఈ ఫిబ్రవరి మాసంలో గనక వివాహం కుదిరినా, ఎంగేజ్మెంట్ అయినా, సంబంధం కుదుర్చుకున్నా వాళ్ళకు జీవితంలో మంచి పొజిషన్స్కు వెళ్ళేటటువంటి అవకాశం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కనుక ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా తప్పకుండా వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. వాళ్ళు వీలైతే వివాహం కూడా చేసుకునేటటువంటి యోగంగా కూడా వాళ్ళకు కనిపిస్తూ ఉంటుందమ్మా.
అలానే ఇప్పుడు కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్నా, వస్తు కొనుగోలు చేయాలంటే ఈ నెలలో చేయొచ్చా అండి వీళ్ళు?
తప్పకుండా ఈ మాసంలో అంటే ఫిబ్రవరి మాసం అనేటటువంటి కర్కాటక రాశి వారికి కొత్త వస్తువులు కొనుగోలు చేసుకోవచ్చు. కొత్త వాహనాలు కానీ, కొత్త రంగ కొత్త రంగంలో ఇన్వెస్ట్మెంట్ చేద్దామన్నా, కొత్త వ్యాపారాలు చేద్దామనుకున్నా వీళ్ళు కర్కాటక రాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో ఏర్పరచుకోవచ్చు. ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటి కర్కాటక రాశి వారికి అన్ని విషయాలలో తోడ్పడుతూ ఉంటుంది. అన్ని విషయాలలో వాళ్ళకు ప్లస్సే తప్ప మైనస్ అనేటటువంటిది కనిపించదు. వాళ్ళు అకాల భోజనం చేస్తారు, అంటే వేళ తప్పినటువంటి భోజనం చేయడము, అలాగే వాళ్ళు డబ్బు సంపాదించే మైకంలో పడి కొన్ని కొన్ని విషయాలు మర్చిపోవడము, వీళ్ళకు మతిమరుపు అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తద్వారా వీళ్ళకి ఏమవుతుంది అని అంటే కనుక కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా వీళ్ళు మానసికంగా శారీరకంగా చాలా స్టెయిన్ అవుతూ ఉంటారు. కాబట్టి ఆ ఒక్క విషయంలో వీళ్ళు శ్రద్ధ వహిస్తే గనక అన్నీ బాగానే ఉంటుంది. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మంచి పొజిషన్స్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లాభాలు సంపాదించే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు జీవితంలో ఉన్నత రంగంలోకి వెళ్ళాలి అంటే కనుక కష్టత కష్టపడేటటువంటి తత్వాన్ని వీళ్ళు అలవాటు చేసుకుంటే కనుక మంచి సత్ఫలితాలను పొందే అవకాశం ఏర్పడుతుంది.
సినిమా పరిశ్రమకి సంబంధించండి వాళ్ళకి అసలు ఈ నెల ఏ విధంగా ఉంటుందండి?
కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో సినిమా రంగానికి కానీ, సినీ సినీ చరిత్ర చలనచిత్ర రంగానికి కానీ ఎవరైనా సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే గనక వాళ్ళు కొన్ని రకాలైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో ఈ కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఎందుకంటే జీవితంలో ఏదైనా వ్యక్తి అంచెలంచెలుగా ఎదుగుతున్నాడంటే కిందికి లాగేయాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక అలాంటి వారి యొక్క ప్రయత్నాన్ని మనము తిప్పికొట్టాలి అంటే వాళ్ళు దానికి సంబంధించినటువంటి క్రతువులు ఏవైతే ఉంటాయో, దానికి సంబంధించిన పరిష్కార మార్గాలు ఏవైతే ఉంటాయో అవి చేసుకుంటే వీళ్ళు జీవితంలో చాలా పై స్థాయికి వెళ్ళే అవకాశము, సంఘంలో పేరు మర్యాదలు గౌరవము సంపాదించే అవకాశాలు కూడా ఈ ఫిబ్రవరి మాసంలో వీళ్ళు ఏర్పరచుకుంటే గనక చాలా అద్భుతమైనటువంటి అవకాశం చేజిక్కించుకుంటారమ్మా.
గురుగారు, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ నెలలో అసలు వాళ్ళకి ఎలాంటి రిజల్ట్ అనేది ఉంటుంది?
కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారు మాత్రము కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి ఉంటుంది. సమస్య అనేటి పరిష్కారం కాదు. ఏది కూడా ఒక సమస్య అంటే కోర్టులో ఉన్నటువంటి సమస్యలు కొలిక్కి రాలేకపోతూ ఉంటాయి. దాంతో మానసిక చింతన కానివ్వండి, డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ ఇలాంటి ఎక్కువగా జరిగే అవకాశము ఈ యొక్క కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. కనుక కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి రెమెడీస్ చేసుకుంటే కనుక సరిపోతుందమ్మా. దానికి పెద్ద ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ కనిపించడం లేదు.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేయాలండి ఈ నెలలో?
కర్కాటక రాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అంటే గనక వాళ్ళు తప్పకుండా బగళాముఖి తంత్రయాగం అనేటటువంటిది చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు రాబోయేటటువంటి ఈ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి ద్వారా సతమతం అయిపోకుండా వాళ్ళు జీవితంలో అభివృద్ధిని పొందాలన్నా, వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరాలనుకున్న వాళ్ళు భగలాముఖి యాగం చేసుకుంటే గనక వాళ్ళు అనుకున్నటువంటి విషయాన్ని రీచ్ అవుతూ ఉంటారు. వాళ్ళు అనుకున్నటువంటివన్నీ కూడా సజావుగా సాగిపోతూ ఉంటాయి. ఆర్థిక విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, లేదా కెరియర్ విషయంలో కానీ మంచి డెవలప్మెంట్ సాధించే అవకాశము దీని ద్వారా కలుగుతుంది. ఒక ప్రొటెక్షన్ లాగా వాళ్ళని ఈ భగలాముఖి యాగం అనేటటువంటిది కాపాడుతూ ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాన్.